We have to follow God faithfully. We have to follow God obediently. We have to follow God completely. చేస్తున్నామా సేవ? అడుగుతున్నాను. I'm also I'm also including myself. మనము ఒబీడియంట్గా సేవ చేస్తున్నామా? విశ్వాసంగా సేవ చేస్తున్నామా? కంప్లీట్గా, సంపూర్ణంగా మనం సేవ చేస్తున్నామా? ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే, I'm sorry to say, నేను వచ్చి అంటే I'm not trying to criticize anybody, it has become a celebrity ministry. Everybody wants to be somebody. Everybody wants to be somebody. పేరు చెప్పను నేను, కానీ ఓవర్ నైట్ ఏదో అయిపోదామని. ఓవర్ నైట్ ఈ రాత్రి నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ కల్లా ఒక లక్ష వ్యూస్ వచ్చేసేయాలి. ఇంకో మాట చెప్తాను, వ్యూస్ కోసం తాపత్రపడుతున్నారు, సోల్స్ కోసం కాదు. నాకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, నా ప్రసంగానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి, నా పాటకి ఎన్ని వ్యూస్ వచ్చాయి. అరే ఎన్ని వ్యూస్ వస్తే ఎవడికరా బాబు, ఆత్మరక్షింపడ్డదా లేదా ఇంపార్టెంట్. వ్యూస్ ఇంపార్టెంటా, సోల్స్ ఇంపార్టెంటా? నేను ఇలాగ ఒక తమ్ముడికి చెప్పాను, పేరు చెప్పను, ఆయన మూడ్ ఆఫ్ అయిపోయాను సడన్గా. అదేంటాను ఇలాగనేసి నువ్వు ఒకటే అని అని పిలుస్తూ మానేశాడు. నేను దేవుని స్తోత్రం అనుకున్నాను. అట్లాంటి వ్యూస్ వాళ్ళ బ్యాచ్లు ఉండే బదులు సోల్స్ వాళ్ళ బ్యాచ్లు ఉండడం మంచిదే అని అనుకున్నాను కదా. Are we following God overnight? There is no, let me tell you, I have come from corporate, you know, have a little experience, not as experience as some of you, little experience. There are no shortcuts for ministry. There are no shortcuts for ministry. If you're sitting here and thinking, overnight I want to become something, you are in the wrong ministry. Long suffering. Our God is a long suffering God. Andrew ఏం చేశాడు? He followed God faithfully. He followed God obediently. ఇంకోటి చూపిస్తాను చూడండి, ఏం చేశాడు ఆంద్రే, ఏం చేశాడు చదవండి. అక్కడ నలభై ఒకటిలో మనం చదివినట్లయితే,
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సీయాను కనుగొంటిమని అతనితో చెప్పి.
నెంబర్ వన్, విధేయతతో యేసును వెంబడించాడు, విశ్వాసంతో వెంబడించాడు, సంపూర్ణంగా వెంబడించాడు. యేసును కనుగొన్నాడని, వాచ్ వెరీ కేర్ఫుల్, యేసును కనుగొన్నాడని హీఈస్ ఇంట్రడ్యూసింగ్ జీసస్. మన సంఘాల్లో ప్రైమరీ, మీరు ఈరోజు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా, యాజ్ పాస్టర్స్ యాజ్ పాస్టర్స్ సంఘ కాపర్లుగా, నాయకులుగా, our primary basic rule of our preaching is introducing Jesus. Introducing Jesus. మీరు యేసు ప్రభువుని మీరు ఇంట్రడ్యూస్, మీ సంఘ సభ్యులకి మీరు ఇంట్రడ్యూస్ చేస్తాం లేదంటే there is a flaw in your preaching. Prosperity gospel. ప్రతి ఒక్కరు మీరు ఇప్పుడు ప్రార్థన చేయండి. మీరు ఇప్పుడు ప్రార్థన చేస్తే మధ్యాహ్నం కల్లా కోరిక తీరిపోవాలంతే కాదు. ఏటీఎం ఇలాగ స్విచ్ పెట్టి కార్డు పెట్టి ఇలా బటన్ నొక్కితే డబ్బులు వచ్చేయాల. మన ప్రార్థనలు కూడా అలాగ అయిపోయాయి. మనం ప్రార్థన చేసి ఆమెనన్న కొన్ని నిమిషాలకి దేవుడు వచ్చేసేయాలి. Short cut. We don't want to fast. We don't want to teach our congregation fasting. We don't want to teach our congregation waiting on the Lord. We don't want to teach our congregation the pure word of God. ఎందుకనగా we are afraid of losing the congregation.
ఒక పాస్టర్తో నేను చెప్తున్నాను, తమ్ముడు ఫాస్టింగ్ ప్రేయర్ ఎన్ని అంటే, అన్న మేము ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తే జనాలు వెళ్ళిపోతున్నారు అన్న, వేరే గుడికి వెళ్ళిపోతున్నారు. It doesn't matter. I told him I told him one on one కూర్చొని ఆ తమ్ముడితో చెప్పాను, తమ్ముడు you do the right thing, God will bring the people to you, God will bring the people to you. Six months తర్వాత తమ్ముడు కాల్ చేశాడు, అన్న you need come. అంటే ఎందుకు తమ్ముడు అన్న, అన్న you need come and preach in our church. నేను అన్న ఎస్ తమ్ముడు I come. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత the church was vibrant, the church was so vibrant, filled with people. ఆ తమ్ముడు కన్నీరుతో చెప్తున్నాడు, అన్న had I not got back to my basics, I'd have lost my church. Fasting prayer ఎవరు వచ్చినా రాకపోయినా, ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా మొదలుపెట్టి ఎడ తెగక ప్రార్థన చేస్తాను. మొన్న పది మంది, ఇరవై మంది, వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల ఇరవై మంది సంఘముతో నేను నడుపుతున్నాను అన్నాను. డిసప్పాయింట్ అయిపోయి ఉండి ఉంటే, ఉపవాస ప్రార్థన మానివేసి ఉండి ఉంటే, he should have lost his calling. Andrea విశ్వాసముతో విధేయతతో సంపూర్ణంగా యేసు ప్రభుని వెంబడిస్తమే కాకుండా ఆ సంఘ హిస్ బ్రదర్ని యేసు ప్రభుకి ఇంట్రడ్యూస్ చేశాడు.